We like it actual that story వెళ్ళేటప్పుడు ఆ తీసుకెళ్లే విధానం ఆ ఇది అప్పుడు it's connecting actually. So అదే నాకేం అనిపించలే, but we enjoyed it working actually.
అదే.
నాకు ఒకే పాయింట్ అండి, వర్క్ చేసేటప్పుడు ఏం జరిగిందంటే ఈ సినిమా లైక్ మాకు ఒక బెంచ్ మార్క్గా ఉండిపోద్ది లైఫ్లో ఈ ఫిలిం ఖచ్చితంగా.
అని నమ్మారు అప్పుడు చేసేటప్పుడు.
చేసేటప్పుడే నేను ఫస్ట్ సందీప్ గారు పంపించిన వెంటనే నేను ఫోన్ చేసి ఇమ్మీడియట్గా చెప్పాను, ఏం బ్రో ఏం సినిమా తీశారండి యాక్చువల్లీ. నేను అదే అన్నా, నేను నా ఎక్స్పీరియన్స్లో నేను చూసిన వర్క్ చేసిన ఈ ఇదిలోని నేను ఇంతవరకు మీలాంటి ఒక ఎవరిని చూడలేదండి. నా ఎక్స్పీరియన్స్లో చాలామంది నేను కంపోజింగ్ అసిస్టెంట్ ఇదిగా అందరితో వర్క్ చేశాను, కానీ మీ యొక్క రైటింగ్, మీ యొక్క స్టైల్ ఆఫ్ ఇది ఇప్పుడు ఒకటే నేనే అనుకుంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇప్పుడు ఆయన నార్మల్గా రాసుకుంటే బట్ ఆయనకి వేరే డిఫరెంట్ లేదు కదా.
అవును అవును.
సో అందుకని ఆయన బోల్డ్గా కొన్ని కొన్ని ఎవరు మేబీ ఇది చేయకుండా కోణాన్ని ఆయన ఇచ్చేసారు లైఫ్.
అందుకే ఆయన సందీప్ రెడ్డి వంగ.
అందుకని ఆయన సందీప్ రెడ్డి వంగా అయ్యారు. అది
SPIRIT కూడా మీరే అని చెప్పేసి వస్తా ఉంది ఎప్పుడు నుంచి, 4-5 నెలల నుంచే నడుస్తూ ఉంది అది.
అవునండి, ఇంకా అది అదే ఇంకా స్టోరీ ఇంకా ఇచ్చేయలేదు అనుకుంటున్నాను.
సో చెప్పాడా ఆల్రెడీ మీకు?
ఏం చెప్పలేదు ఇంకా. ఇంకా దాని గురించి దీని అయిన తర్వాత అదే నెక్స్ట్ టీంకు ఉంటుంది లైక్.
సందీప్ అయితే ఏం చెప్పలేదుగా? ఉంటుందన్నాడు, మళ్ళీ మనం కలిసి పని చేస్తామని చెప్పాడా?
అవును, నెక్స్ట్ ఉంటుంది చెప్పారండి.
అదే సార్, నెక్స్ట్ టైం ఉంటే స్పిరిటేనా?
SPIRIT ఉంటుంది, ప్రభాస్ గారిది.
అదే ప్రభాస్ గారితో. సో ఆయన ఇప్పుడు కల్కి, సలారు, మారుతి డైరెక్షన్లో ఒకటి, తర్వాత
అదే కొద్ది బ్రేక్ తీసుకొని దాని మీద కూర్చుంటానని చెప్పారు.
ఇమీడియట్ ప్రాజెక్ట్ అయితే సందీప్ది ఇదే స్పిరిటే కదా.
SPIRIT అండి. అవునండి,
సేమ్ దానికి కూడా ఓన్లీ బిజీ ఏమైనా ఉంటుందా, లేకపోతే మ్యూజిక్ కూడా ఏమైనా ఉండే అవకాశాలు ఉంటాయి?
తెలియదు ఐడియా, అది సందీప్ గారి ఆయన థాట్, ఆలోచన, ఆయన కథ ప్రకారం వెళ్తారు యాక్చువల్లీ.
<laughs> అవును.
సో ఎలాగా ఏంటి
పాయింట్ అయితే ఏమన్నా ఐడియా ఉందా? చెప్పాడా మీతోటి?
ఏమి అసలు లేలే, నాకు ఏం దాని గురించి ఏమి రివీల్ చేయలే.
మాకు చెప్పక్కర్లేలే మామూలుగా ఏమంటారా? ఓకే.
అది మంచి స్టోరీ రామి, నేను చెప్తాను వచ్చి అని చెప్పారు.
అదే.
నరేట్ ఇస్తాను, ఇంకా చేయాలేమో, ఇంకా రైటింగ్ ఉంది దానికి, మేబీ కంప్లీట్ అవగానే వస్తానని చెప్పారు.
అంటే లిస్ట్ అయితే వస్తా ఉంది సందీప్ది, అది ఎంతవరకు నిజం అనేది మీలాంటి వాళ్ళకే తెలియాలి, ఆయనకు క్లోజ్గా ఉండే వాళ్ళకి.
<laughs>
SPIRIT, దాని తర్వాత అల్లు అర్జున్ తోటి, ఆ తర్వాత మహేష్ బాబు తోటి అని
అవునండి, అది తెలియదు. బట్ అల్లు అర్జున్ గారిది ఉంది యాక్చువల్లీ నెక్స్ట్ SPIRIT తర్వాత, అది అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు.
అవునా? అవును. అదే అదే
ఆ తర్వాత ఇంకా ఇంకా లైనప్.
ఏదో డెవిల్ అనేది చెప్పాను, యాక్చువల్గా ఇది కాదు మహేష్కి చెప్పింది డెవిల్ అనేది అని అన్నారు.
అవునండి,
కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లేదు. <laughs> అదే యాక్చువల్గా
తెలియదు అది, అది నాకు కూడా తెలియదు అది, అది ఏం కథ ఏంటనేది.
animal యాక్చువల్గా మహేష్ చేయాల్సి ఉంది, మహేష్ కాదనేటప్పటికి రణబీర్తో చేశారని వస్తుంది కదా. తను చెప్పినా నేను ఇది కాదు, నేను చెప్పిన తను చెప్పినా కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లేదు.
అవునండి. అవును, బట్ తెలియదు, మాకే తెలియదు.
అదే అదే.
తెలిస్తే తెలుసుకోవాలని మేము కూడా క్యూరియస్గా ఉన్నాం, ఓ ఇదా అని.
అదే.